ఏపీలో విద్యుత్ ఛార్జీల పెంపు తగదంటూ కూటమి ప్రభుత్వాన్ని మాజీ డిప్యూటీ సీఎం పాముల పుష్పశ్రీవాణి విమర్శించారు. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ప్రజలపై భారం మోపారన్నారు. ఎన్నికల ముందు చంద్రబాబు అబద్ధపు మాటలు చెప్పారని మండిపడ్డారు.
చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్నో సందర్భాల్లో మా ప్రభుత్వం వస్తే వచ్చే ఐదు సంవత్సరాలు కూడా విద్యుత్ ఛార్జీలు పెంచము, ఎట్టి పరిస్థితుల్లో ఒక రూపాయి కూడా పెంచము, మీరు ఎంత కరెంటు వాడుకున్నా ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇస్తాము, రైతులకి తొమ్మిది గంటలు కరెంటు ఇస్తాము, కానీ విద్యుత్ ఛార్జీలు మాత్రం పెంచము, అవసరమైతే మీరే తయారు చేసుకుని మీరే ఉత్పత్తి చేసుకుని మీరే వినియోగించుకునేలా చేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై మూడు సభలో పులివెందుల ఎక్కడో మాట్లాడడం జరిగింది. ఒకసారి ఆ వీడియో ఏంటని మనం ఒకసారి పరిశీలిస్తే,
రాబోయే ఐదు సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచను, మీరే కరెంటు ఉత్పత్తి చేసే పరిస్థితి తీసుకొస్తా, మీరే వినియోగం చేసుకునే పరిస్థితి తీసుకొస్తా.
అంటే ఎలక్షన్కి ముందు తెలుగుదేశం నాయకులు, కూటమి పెద్దలు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా ప్రజలకి అబద్ధపు మాటలు చెప్పారు అనడానికి.